హైదరాబాద్ రేమత్ నగర్ లో హెల్మెట్ లేకుండా బైక్ పై ప్రయాణించే వారికి పోలీసులు పట్టుకొని వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. ట్రాఫిక్ రూల్స్ పాటించని వారికి అవగాహన కల్పిస్తూ భద్రతా చర్యలపై స్పష్టమైన సూచనలు ఇచ్చారు. అదనంగా హెల్మెట్ లేని ప్రయాణం ప్రాణాంతకమని హెచ్చరిస్తూ గతంలో రేమత్ నగర్ లో ఓ కుటుంబం హెల్మెట్ లేకుండా ప్రయాణించి ప్రమాదానికి గురైన ఘటన గుర్తు చేశారు. ప్రజలు భద్రత కోసం పోలీసులు, అధికారులు అలాగే యంగ్ ఇండియా ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో హెల్మెట్లను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం యువ భారతీయులు అభివృద్ధి చెందిన దేశం అనే కలను సాకారం చేసుకోవడానికి పాన్ ఇండియా వేదికగా 2002లో ఏర్పడిన యంగ్ ఇండియన్ సిఎల్ఎల్లో అంతర్భాగం. ఇది లాభాపేక్ష లేని సంస్థ. ఈసారి రోడ్డు భద్రత గురించి అవగాహన కల్పించడానికి డీసీపీ రాహుల్తో కలిసి హెల్మెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అశ్విన్, రహదారి భద్రతా చైర్పర్సన్ పూర్ణిమ సరాఫ్, సీమా అగర్వాల్ మరియు స్మరణ్ పాల్గొన్నారు.
మనం రెహమత్ నగర్లో హెల్మెట్స్ ఎవరైతే లేరో, హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేస్తున్నారో వారిని ఈరోజు చెక్ చేయడం జరిగింది. చేస్తే చాలామంది ఈ కాలనీలో అవేర్నెస్ లేదు, హెల్మెట్ పెట్టుకోవాలన్న ఆలోచన చాలామందికి లేదు. మనకి చాలామంది దొరికారు. ఇందులో దొరికిన తర్వాత వాళ్ళు కొంతమందికి ఫైన్స్ వేయడం జరిగింది. ఆ ఫైన్స్ వేయడానికి ముందుగా వాళ్ళందరినీ కూడా మా డీసీపీ రాహుల్ హెగ్డే, మా ఇన్స్పెక్టర్ సైదులు, మా ఎస్ఐస్ అందరం కలిసి ఇక్కడ కౌన్సిలింగ్ చేయడం జరిగింది లోకల్ ప్రజానీకానికి. బాబు, ఎందుకంటే హెల్మెట్ ఎందుకు మనం ధరించాలి అనే దాని విషయంలో చెప్పడం జరిగింది. హెల్మెట్ ఎందుకు ధరించాలి మనం? హెల్మెట్ ధరించకపోతే ఏమైతే మనకు ప్రాణాపాయం. మన రీసెంట్గా చెప్పిన ఎగ్జాంపుల్, బేగంపేట నుంచి ఒక ఫాదర్ డాటర్ వస్తున్నారు. వచ్చినప్పుడు ఏమైంది, వాళ్ళు హెల్మెట్ ధరించలేదు. ధరించకపోయే సకల కింద పడ్డారు. కింద పడిన తర్వాత ఏమైంది, హెడ్ ఇంజరీ అయితే చనిపోయింది. మన మిగతా బాడీలో ఏ పార్ట్ అయినా మనకు రికవర్ అవుతుంది, కానీ హెడ్కి ఒకసారి ఇంజరీ అయితే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీడియా ద్వారా కూడా, దయచేసి మీరందరూ కూడా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయండి. జరగరాని ప్రమాదం జరిగినప్పుడు మీకు కనీసం మీ ప్రాణాలు సేవ్ అయితే మీ ఫ్యామిలీ అంతా మీ మీద డిపెండ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు విధిగా హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ కూడా అందరూ పాటించండి. పాటిస్తే ఏంటంటే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. మనం కొంతమేరకైనా ప్రమాదాలు తగ్గించే అవకాశం ఉంటుంది.